హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకి గుడ్ న్యూస్ వచ్చేసిందండి. కోర్టు తీర్పు, వీళ్ళు కూడా అర్హులే అంటూ మరి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ఎండ్ అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ పరిధిలో అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న లక్షలాది మంది ఉద్యోగులు మరియు పదవీ విరమణ చేసిన వారికి ఎట్టకేలకు భారీ ఊరట లభించింది. ఇన్నాళ్లుగా నెలకొన్న గందరగోళానికి తెరదించుతూ ఈపీఎఫ్ఓ ప్రధాన కార్యాలయం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో ప్రతిపాదించిన ప్రో రేటా ప్రతిపాదన కంటే పార్ట్ వన్ మరియు పార్ట్ టూ విధానంలో పెన్షన్ లెక్కించే పద్ధతిని పూర్తిగా పక్కన పెట్టేసింది. దీనికి బదులు ఉద్యోగుల పెన్షన్ పథకం అయినటువంటి ఈపీఎస్ నైంటీ ఫైవ్లోని పేరా ట్వెల్వ్ కింద పేర్కొన్నటువంటి ఫార్ములా ప్రకారమే పెన్షన్ అందిస్తామని అయితే స్పష్టం చేసింది. మరి దీనివల్ల పెన్షనర్లకు అధిక మొత్తంలో గౌరవప్రదమైన పెన్షన్ లభించేందుకు మార్గం సుగమమైంది. ప్రస్తుతం పెన్షన్ లెక్కింపుపై పూర్తి స్పష్టత రావడంతో ప్రాంతీయ కార్యాలయాలు దరఖాస్తుల పరిశీలన ప్రక్రియను వేగవంతం చేశాయి. సో ఎవరైతే డిమాండ్ నోటీసుల మేరకు ఈపీఎఫ్ఓకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించారో వారికి త్వరలోనే పెన్షన్ మంజూరు పత్రాలు జారీ చేయడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా పదవీ విరమణ చేసిన తేదీ నుండి పెన్షన్ మంజూరు అయ్యే రోజు వరకు రావాల్సిన నెలవారీ పెన్షన్ బకాయిల మొత్తంపై ఆదాయ పన్ను మినహాయింపు అయితే ఉంటుందని ప్రకటించడం నిజంగా హర్షించదగ్గ విషయం. అంతేకాకుండా దరఖాస్తుల పరిశీలనలోనూ ఈపీఎఫ్ఓ మానవీయ కోణంలో వ్యవహరించనుంది. కేవలం చిన్న చిన్న ఆధారాలు లేవని లేదా పత్రాలు సరిగ్గా లేవని దరఖాస్తులను ఏకపక్షంగా తిరస్కరించబోమని స్పష్టం చేసింది. ఏమైనా పత్రాలు అవసరమైతే సందిగ్ధ సంబంధిత ఉద్యోగిని లేదా యాజమాన్యాన్ని సంప్రదించి వివరాలు సేకరిస్తామని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చింది. ఒకవేళ నిబంధనల ప్రకారం అర్హత లేకపోతే మాత్రమే తిరస్కరిస్తారు. పెన్షన్ లెక్కింపులో కీలక మార్పులు మరియు ఉదాహరణలు. ఈ కొత్త స్పష్టత ప్రకారంగా పెన్షన్ లెక్కింపులో సగటు వేతనం, యావరేజ్ శాలరీ అనేది రిటైర్మెంట్ తేదీని బట్టి మారుతుంది. దీనిని మూడు ప్రధాన ఉదాహరణల ద్వారా వివరంగా అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు రిటైర్ అయిన వారు. ఒక ఉద్యోగి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి కంటే ముందే పదవీ విరమణ చేసి ఉంటే అతని పెన్షన్ చెల్లింపు కూడా ఆ తేదీకి ముందే ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ ఉద్యోగి సర్వీస్లోని చివరి పన్నెండు నెలల వేతన సగటును ఆధారంగా అయితే పెన్షన్ లెక్కిస్తారు. సో దీనివల్ల వారికి ఎక్కువ పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రెండవది, రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత రిటైర్ అయిన వారు.
మరో సందర్భంలో ఒక ఉద్యోగి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత యాభై ఎనిమిదేళ్లు నిండి పదవీ విరమణ చేసినట్లయితే, లేదా రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందే ఉద్యోగం మానేసిన అతని వయసు రీత్యా పెన్షన్ మాత్రం రెండు వేల పద్నాలుగు తర్వాతే ప్రారంభమైతే అప్పుడు కొత్త నిబంధన వర్తిస్తుంది. సో వీరి విషయంలో చివరి అరవై నెలల సగటు వేతనాన్ని పరిగణనలోకి అయితే తీసుకుంటారు. సాధారణంగా పన్నెండు నెలల సగటు వేతనం కంటే సగటు కంటే అరవై నెలల సగటు వేతనం అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి పెన్షన్లో చిన్నపాటి మార్పు అయితే ఉండవచ్చు. ఇక మూడవది యాభై ఎనిమిదేళ్ళు నిబంధన కీలకమైన పాయింట్. ఉదాహరణకు ఏ అనే ఉద్యోగి ఒక సంస్థలో పనిచేస్తూ రెండు వేల పదహైదు జనవరి ఒకటి నాటికి అరవై ఏళ్ల వయసులో రిటైర్ అయ్యారనుకుందాము. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈపీఎఫ్ నిబంధనల ప్రకారంగా పెన్షనబుల్ సర్వీస్ యాభై ఎనిమిదేళ్లకే ముగుస్తుంది. అంటే ఆయన రెండు వేల పదహైదులోనే రిటైర్ అయినా ఆయన పెన్షన్ సర్వీస్ రెండు వేల పదమూడులోనే యాభై ఎనిమిదేళ్లకే నిండినప్పుడు ముగిసినట్లుగా లెక్క అన్నమాట. రెండు వేల పదమూడు అనేది రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి కంటే ముందు కాబట్టి ఇతనికి పాత పద్ధతి ప్రకారమే చివరి పన్నెండు నెలల సగటు ఆధారంగా పెన్షన్ అయితే ఇస్తుంది. ఇది చాలామందికి తెలియని వెసులుబాటు. అలాగే బి అనే వ్యక్తి యాభై ఏళ్ళకే రెండు వేల పన్నెండులో విఆర్ఎస్ వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ తీసుకొని యాభై ఎనిమిదేళ్ళు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో పెన్షన్ తీసుకోవడం మొదలు పెడితే పెన్షన్ ప్రారంభమయ్యే నాటికి రెండు వేల పద్నాలుగు దాటిపోయింది కాబట్టి ఇతనికి అరవై నెలల సగటు వర్తిస్తుంది. So final formula final pension formula మీ పెన్షన్ ఎంత వస్తుందో అంచనా వేసుకోవడానికి సూత్రం: పెన్షన్ అర్హత గల సగటు వేతనం ఇంటూ సర్వీసు కాలం డివైడెడ్ బై డెబ్బై. భవిష్యత్తులో అంటే రెండు వేల ముప్పైలో రిటైర్ అయ్యే ఉద్యోగులకు అప్పటికి అమల్లో ఉన్నటువంటి చట్టాల ప్రకారం ప్రస్తుతానికి అరవై నెలల సగటు పెన్షన్ అయితే లెక్కిస్తారు. కాబట్టి ఈ మార్పులను గమనించుకొని మీ పెన్షన్ స్టేటస్ను చెక్ చేసుకోండి.